Hi, hello, welcome to Sabira kitchen and vlogs. నేను మా కిచెన్ అంతా రెనోవేట్ చేయించానండి. షెల్ఫ్స్ అది వేసి, వాల్ పేపర్స్ అవి పెట్టి. చిన్న కిచెన్ అండి, చాలా కంజెస్టెడ్గా ఉంటుంది. అందులోనే అన్నీ సెట్ చేశాను. లాస్ట్ టైం గ్లాస్ వేయించాను, అది ఊడిపోయి విరిగిపోయి నా రేషన్ పోయింది, నా గ్లాస్ ఐటమ్స్ పోయినాయి. ఈసారి చెక్కతో చేయించాను, చూసేయండి ఒక look. Hi, hello, welcome to Sabira kitchen and vlogs. ఇవాళ వచ్చేసి ఫస్ట్ ఉపవాసం అండి. మా రంజాన్ నెల స్టార్ట్ అయిపోయింది కదా, మా సెలబ్రేషన్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి. అందరూ ఉపవాసాలు ఉంటామండి. ఫస్ట్ రోజా కదండి, రోజా అంటే ఉపవాసం. అందరికీ కోరికలు ఎక్కువ ఫస్ట్ రోజా కాబట్టి. మా ఇంట్లో ముగ్గురు ముగ్గురు కోరికలు కోరారు. ఒకరు సమోసా అడిగారు, ఒకరేమో చికెన్ చీజ్ పొటాటో కట్లెట్ అడిగారు, ఒకళ్ళేమో ప్రాన్స్ సేమియా అడిగారు. ముగ్గురి కూడా చేశారండి ఓపిక్గా. ఫస్ట్ ఉపవాసం కదా, తర్వాత నుంచి 1 or 2 రెసిపీసే పెడతాను. కొంచెం ఫస్ట్ అంటే క్రేవింగ్స్ ఎక్కువ ఉంటాయి ఫస్ట్ ఉపవాసం. సమోసా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. సమోసా కోసం మైదా తడిపి పెట్టాను ఆల్రెడీ. ఇది వచ్చేసి సమోసా కర్రీ అండి. బీన్స్, బఠానీ, పొటాటో, క్యారెట్ ఇవన్నీ కుక్కర్లో ఒక 2 విజిల్స్కి పెట్టేసి ఆనియన్ వేపేసుకున్న తర్వాత ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆనియన్స్ వేపేసుకున్న తర్వాత కొంచెం మసాలా యాడ్ చేసుకొని అది కూడా వేగిన తర్వాత ఈ కుక్కర్లో బీన్స్ అవన్నీ వేసేసుకోవాలండి. తర్వాత పొటాటో ముక్కలు కూడా వేసుకోవాలి. ఆల్రెడీ ఉడకబెట్టాను కాబట్టి చిన్ని చిన్ని ముక్కలుగా హాఫ్ బాయిల్లా ఉడకబెట్టాను పొటాటోస్. ఇవి వేగిన తర్వాత కొంచెం ఉప్పు వేసి పసుపు వేసి బాగా కలిపిన తర్వాత ఈ పొటాటోస్, క్యారెట్ చిల్లీ అన్నీ యాడ్ చేసేసుకుంటానండి. బాయిల్ చేసినవన్నీ గొండి పొటాటోస్ యాడ్ చేసుకున్నాను. ఇది సమోసా కోసం చేస్తున్న కర్రీ అండి. ఇగోండి క్యారెట్ కూడా హాఫ్ బాయిల్ చేసి గ్రేట్ చేశానండి. అంటే గ్రేట్ కూడా అనకూడదు, చిన్ని చిన్ని ముక్కలుగా, కచ్చపచ్చ అంటారు కదండి, బాగా పెద్దవి కాదు చిన్నవి కాదు. ఆల్రెడీ హాఫ్ బాయిల్ అయినాయి కాబట్టి త్వరగానే అయిపోయింది. ఇలా ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా పౌడర్, ధనియా పౌడర్ అన్నీ వేసుకొని చక్కగా కలిపేసుకొని దించి పక్కన పెట్టేసుకున్నానండి. చల్లారాలి, అందుకనే ఫస్ట్ ఇది ప్రిపేర్ చేశాను. ఇది చల్లారాలండి, సమోసాలోకి స్టఫ్ కదా, వేడివేడిగా అయితే సెట్ అవ్వదు. అగోండి చూడండి, కొంచెం ధనియా పౌడర్, గరం మసాలా పౌడర్ తక్కువ అనిపించి వేసాను. ఉపవాసం కదండి, టేస్ట్ చేయడానికి ఏం లేదు, ఒక అందాజాగా వేసుకోవాలండి. ఉప్పు, కారం, పసుపు అంతా మనకు తెలుస్తుంది, ఎప్పుడు ఉండేదే కాబట్టి క్వాంటిటీకి ఎంత పడుతుంది అనేది. ఏంటంటే టేస్ట్ చేయడానికి లేదు, నేను ఉపవాసం ఉన్నాను కాబట్టి. కానీ అన్నీ సరిగ్గా సరిపోయినాయండి. నేను ఎడిటింగ్ కొంచెం లేట్ అయింది చేయడం, అందుకని చెప్తున్నాను. ఆల్రెడీ ఉపవాసం ఇప్పేసాం కదా, తర్వాత నేను ఎడిట్ చేశాను కాబట్టి చెప్తున్నాను. అన్నీ ఉప్పు కారాలు సరిపోయినాయండి. గరం మసాలా, ఉప్పు, పసుపు అన్నీ వేసుకొని అంతా కలిపేసుకొని చల్లార్చడానికి పక్కన పెట్టేసుకోవాలండి. ఈ వైపు నేను బంగాళదుంప గ్రేట్ చేసి పెట్టుకున్నాను, బ్రెడ్ క్రమ్స్ తీసి పెట్టుకున్నాను. చికెన్ కూడా నేను గ్రేట్ చేశానండి, అంటే మిక్సీ చేయలేదు, ఇందులోనే ఈ బాక్స్లోనే వేసి ఇలా చేశాను. ఇలా చూడండి కైమాలా అయింది. దాంట్లో చిల్లీస్ కూడా వేసి చేసేసాను. ఆనియన్స్ ఆల్రెడీ ఎక్కువ క్వాంటిటీ చేసి పెట్టాడండి మా బాబు, అన్ని డిషెస్లోకి పనికొస్తుందని. ఒక పెద్ద ఉల్లిపాయ సైజు ఆనియన్ వేసుకున్నాను. చూడండి ఉప్పు కారం, ఇది మీషోలో తీసుకున్నానండి ప్రోడక్ట్ బాక్స్. అన్నీ పక్క పక్కన చక్కగా బాగున్నాయి. 130కి 2 వచ్చినాయండి, బై 1 గెట్ 1. ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ కాదండి, ఉప్పు తగినంత అనే చెప్పచ్చు, ఎవరికి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు. ఇది వచ్చేసి గరం మసాలా పౌడర్ అండి, జాస్తిగా వేసాను, ఎక్కువ వేసాను, 2 స్పూన్స్, నాన్ వెజ్ ఐటమ్ కదా. ధనియా పౌడర్ అండి ఒక స్పూన్ లాస్ట్లో. ఇది వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, 2 స్పూన్స్ వేసుకున్నానండి. అంటే స్పూన్తో వేయలేదు, చేత్తో అందాజాగా వేసేసాను. ఒక 2 ఎగ్స్ వేసుకున్నానండి. బైండింగ్కి బాగుంటుంది, ఎప్పుడూ ఎగ్ ఉండాలండి. కట్లెట్ కానీ ఏదైనా చేసినప్పుడు చికెన్ ఐటమ్ ఎగ్ వేస్తే బాగుంటుంది. ఒక చిన్న కప్తో కరాచీ వేసుకున్నాను క్రిస్పీనెస్ కోసం. మోజరెల్లా చీజ్ అండి, ఇది రెడీమేడ్గా దొరుకుతుంది, ఆల్రెడీ గ్రేట్ చేసే ఉంటుంది మోజరెల్లా చీజ్. ఒక పెద్ద బౌల్తో వేసుకున్నాను. ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకున్నానండి. చీజ్ ఇంకా ఎక్కువ, ఇంకో కప్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మా వాళ్ళు చీజ్ ఎక్కువ మా పెద్ద అబ్బాయి తింటాడు, మా చిన్న అబ్బాయి అంత ఎక్కువ తింటాడు చీజ్. దానికోసం నేను ఇలా ఉండలుగా చేసుకొని బ్రెడ్ క్రమ్స్ పౌడర్ కరాచీ పక్క పక్కన వేసుకున్నాను. ఫస్ట్ కరాచీలో డిప్ చేసి తర్వాత బ్రెడ్ క్రమ్స్ పౌడర్లో కూడా డిప్ చేస్తానండి. చూడండి ఇలాగా వడ మోడల్లో వస్తుంది కట్లెట్ అంటే, కట్లెట్ టైపు. బాగా పలుచగా అక్కర్లేదండి, కొంచెం దలసరిగానే చేసుకోవాలి.
ఇలా చేసుకున్నవన్నీ వరుసగా ఆయిల్లో వేసుకోవాలండి. అన్నీ చేసి పెట్టుకొని ఒకేసారి వేసుకోవాలి, ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఒకటి చేస్తూ ఒకటి వేస్తుంటే ఒకటి త్వరగా కుక్ అవుద్ది, ఒకటి త్వరగా కుక్ అవ్వదు. అందుకని ఒకేసారి చేసి పెట్టుకుని ఈవెన్గా కుక్ అవ్వడానికి ఒకేసారి వేసుకోవాలండి. ఇవి వేసుకున్న తర్వాత చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించాలండి. ఒక 3 to 3 minutes వదిలేసిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ చక్కగా వేయించుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. ఇది పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. చూడండి, నేను ఒకటి చూపిస్తున్నాను. చీజ్ చూసారా, లైట్గా వేసాను కాబట్టి ఇలా ఉంది. చీజ్ క్వాంటిటీ నేను వేసాను 1 కప్పు బదులు మీరు 2 కప్స్ మీరు 2 కప్స్ వేసుకోండి చీజ్, ఇంకా చీజీగా బాగుంటాయి. సమోసా స్టఫ్ ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు సమోసా ఎలా ఫోల్డ్ చేసుకోవాలో చూద్దాం. ఇలా ఒక రౌండ్ తీసుకొని ఇలాగా ఎగ్ ఓవెల్ మోడల్లో పొడుగ్గా ఇలాగా చేసుకోవాలండి. చపాతీ కొంచెం పొడుగ్గా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇలా పొడుగ్గా ఒక కట్ట వేసుకోవాలండి. అడ్డంగా, పొడుగ్గా అంటున్నాను, పొడుగ్గా రోల్ చేసుకొని అడ్డంగా కట్ వేసుకొని నా అరిచేతి మీద వేసుకున్నాను చూడండి, హాఫ్ అలా వేసుకొని వాటర్ పెట్టి ఇలా అంటించేయాలండి. ఫోల్డ్ చూడండి, ఒక 2 స్పూన్స్ స్టఫ్ పెట్టాను. నేను తడిపిన పిండి కొంచెం సాఫ్ట్గా కలపడం వల్ల ఇలా వంగిపోతుంది సమోసా. యాక్చువల్గా నేను చేసిన మిస్టేక్, కొంచెం గట్టిగా కలుపుకోవాలండి పిండి, అప్పుడు మీకు ఇలాగా వంగిపోకుండా స్టిఫ్గా వస్తుంది సమోసా. ఇలాగే అన్ని సమోసాలు ప్రిపేర్ చేసుకుని హై ఫ్లేమ్ మీద మనం ఆల్రెడీ కట్లెట్స్ వేయించి తీసుకున్నాం కదా, నేను అదే ఆయిల్ యూజ్ చేశానండి. ఇంకొంచెం ఆయిల్ పోసుకున్నాను. దాంట్లో ఈ సమోసాస్ వేసేసి మొత్తం మీడియం లేదా హై ఫ్లేమ్లో పెట్టి వేయించి తీసేయాలండి. ఆల్రెడీ లోపల స్టఫ్ కుక్ అయిపోయింది, వండేసింది కాబట్టి పైన సమోసా చాలా. వీడియో ఇప్పటికే చాలా పెద్దదైపోయిందండి. ఉండండి, ఈ నెలంతా నేను మంచి రెసిపీస్ పెడతాను, అప్డేట్ ఇస్తుంటాను. Thank you for watching. Thank you so much for watching. Like, share, subscribe please.